ఈ భూమి యందు అనేక ఉత్పాతములు పుట్టును. ప్రజల్లో న్యాయ న్యాయ వైత్రి దొరికి వైరముచే భారతీయులకు స్వధర్మమే పరధర్మమైపోవును. అక్క తమ్ముళ్ళు, తల్లి కొడుకులను వాయువరసలు మరిచి స్త్రీ విరహ వేదనతో చెడిపోవుదురు. ఉత్తర దేశము కత్తులతో దిగును, దక్షిణ దేశము తారుమారగును. పల్నాడు చీమన పాత్రపాలనే గ్రామమున ఒక చింత చెట్టుకు చేమంతి పువ్వులు పుయ్యును. చెన్నాపట్నంలో ఒక బ్రాహ్మణింటిలో 5 సంవత్సరం బ్రాహ్మణింటిలో 5 సంవత్సరముల బాలికకు ఒక మగ శిశువు జన్మించును. 7 సంవత్సరాల ఆ శిశువునకు శిరసమున రెండు కొమ్ములు, 3 నేత్రములు కలిగి ఉండును.
ఆ శిశువుకు శిరమున రెండు కొమ్ములు.
ఆ యొక్క శిశువు 21 రోజు జీవించి 22వ రోజున వీరభోగ వసంతరాయలు వచ్చునని చెప్పి మరణించును. శిశులారు ఇంకా మున్ను మున్ను కాలజ్ఞానమును బోధించున్నాను. ఏది రాదు వెంట, ఎందుకు తెలియదు వేళ ఈ తంట, ఎవరు రారు వెంట. అది ఇది నాదని ఎదరి పడకుమో, ఎవరేమన్నా బెదరిపోకుమా. అది ఇది నాదని ఎదరి పడకుమో, ఎవరేమన్నా బెదరిపోకుమా. పెదలు చెప్పగా ప్రేమతో వినుమా, అదియో ఇదియో నీవే గనుమా. ఏది రాదు వెంట, ఎందుకు తెలియదు వేళ ఈ తంట, ఎవరు రారు వెంట. ప్రాణము ఉండగా పరుగెడ తొందరు, ప్రాణము పోయిన తదుపరి చూడు. ప్రాణము ఉండగా పరుగెడ తొందరు, ప్రాణము పోయిన తదుపరి చూడు. కటికి నిన్ను తీసుకెళ్ళదరు, కంటి నీళ్లతో ఇంటికి వచ్చు. ఏది రాదు వెంట, ఎందుకు తెలియదు వేళ ఈ తంట, ఎవరు రారు వెంట. మేడమిద్దిలని మరుచెదవేమో, మేడ మిద్దెలన్నీ మురిచెదవేమో, బంధువు గలరని తలచెదవేమో, భూషణమంతా బూడిద మహిమ, శవము మాత్రము చేరును ఏది రాదు వెంట, ఎందుకు తెలియదు వేళ ఈ తంట.